భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. యావత్ పవనో నివసతి గేహే యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే. గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: శరీరములో ఊపిరి ఉన్నంత వరకు ఇంటిలోని వారు కుశలమును విచారింతురు. ఆ ఊపిరి ఆగిపోయిన మరణము సంభవించినప్పుడు నీ మృతదేహమును చూసి సమీపించుటకు నీ భార్య కూడా భయపడును. బాలస్తావత్ క్రీడాసక్తః తరుణస్తావత్ తరుణే సక్తః వృద్ధస్తావత్ చింతాసక్తః పరే బ్రహ్మణి కోపి న సక్తః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: బాల్యమంతయు ఆటపాటల యందు ఆసక్తి చేతను, యవ్వనమంతయు స్త్రీ వ్యామోహము చేతను, వార్ధక్యమును సంసార చింతల చేతను జీవితమంతా గడుపుదురే కాని పరబ్రహ్మమునందు ఆసక్తి కలవారెవ్వరునూ లేరు. కాతే కాంత కస్తే పుత్రః సంసారో యమవతీవ విచిత్రః. కాతే కాంత కస్తే పుత్రః సంసారో యమతీవ విచిత్రః. కస్య త్వం కః కుతయా యాతః తత్త్వం చింతయ తదిహ భ్రాతః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: ఓ సోదరా, నీ భార్య ఎవరు? ఎవడు నీ పుత్రుడు? వారికి నీ నీకు గల సంబంధమేమి? నీవు ఎవరవు? ఎక్కడి నుండి వచ్చితివి? ఈ సంసారమే అతి విచిత్రమైనది. ఈ తత్వమును బాగా ఆలోచించి తెలుసుకొనుము. సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తిః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: జ్ఞానులైన సజ్జనులు సాంగత్యము వలన సంసార బంధములు విడిపోవును. బంధములు విడిపోయిన అజ్ఞాన మూలకమైన మోహము పోవును. మోహము నశించినచో నిశ్చలమగు పరిశుద్ధతత్వము గోచరమగును. అది తెలిసినప్పుడే జీవన్ముక్తి కలుగును. వయసి గతే కః కామవికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారో జ్ఞాతే తత్వే కః సంసారః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: వయసు మళ్ళిన వానికి కామవికారం ఎక్కడిది? నీరు ఎండిపోయిన ఎడల అది చెరువు ఎలా అవుతుంది? అట్లే ధనము లేనప్పుడు పరివారం ఎట్లుండును? తత్వము అనుభూతమైన తరువాత సంసార బంధము ఏముండును?